Hi hello welcome to Indian Knowledge University. మనకి ఈరోజు అయితే కరెంట్ అఫైర్ మరియు విద్యా ఉద్యోగ సమాచారం చూసుకుంటే చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా మన వీడియో చూసిన వారైతే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వివరాల్లోకి వెళ్తే పోలీసు నియామకాల్లో జీవో ఫార్టీ సిక్స్ రద్దు సాధ్యమంటూ మనకు ప్రధానంగా హెడ్డింగ్ రావడం జరిగింది. మనం ఉన్నతాధికారులతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమీక్ష. సో మనకు దీని గురించి చూసుకుంటే పోలీసు నియామకాల్లో స్థానికతకు సంబంధించిన జీవో ఫార్టీ సిక్స్ను రద్దు చేసేందుకు ఉన్న సాధ్యాసాధ్యాలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సోమవారం సమీక్షించారు. మనకు జూబ్లీహిల్స్ తన నివాసంలో హైపవర్ కమిటీతోటైతే సమావేశం కావడం జరిగింది. త్వరలో పోలీసు ఉద్యోగాలకు ఎంపికైన వారికి నియామక పత్రాలు అందజేయనున్న నేపథ్యంలో తీసుకోవాల్సిన చర్యలపై మరి చర్చించాలంటూ మనకు కొంత సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వం మార్చి రెండు వేల ఇరవై రెండులో పోలీసు నియామకాలకు నోటిఫికేషన్ జారీ చేసింది. అక్టోబర్ నాలుగు రెండు వేల ఇరవై మూడు నాటికి పదిహేను వేల ఏడు వందల యాభై పోస్టులకు ఎంపిక ప్రక్రియ పూర్తయింది. కోర్టు కేసు కారణంగా అయితే కొంత పెండింగ్లో పడిందని చెప్పుకోవచ్చు. ఇటీవల హైకోర్టు నియామకాలపై తీర్పు చెప్పడం జరిగింది. దానిలో భాగంగా ముఖ్యమంత్రి అడ్వకేట్ జనరల్ సలహా కోరడం జరిగిందంటూ మనకు కొంత సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. సో దీనిలో భాగంగా ప్రక్రియ పూర్తయిన పోస్టులకు నియామక పత్రాలు అందజేయడం మినహా వేరే మార్గం లేదంటూ అడ్వకేట్ జనరల్ అయితే సూచించడం జరిగిందంటూ మనకు ఇవ్వడం జరిగింది. సో అదేవిధంగా జీవో ఫార్టీ సిక్స్ రద్దు నిర్ణయంపై కూడా కొంత ఆలోచనలు జరిగాయి. సో ప్రస్తుత నోటిఫికేషన్కి అయితే దీన్ని వర్తించడం సాధ్యం కాదు. సో మనకు రాబో నోటిఫికేషన్లకు జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ రద్దుపై అసెంబ్లీలో చర్చించి నిర్ణయం తీసుకుంటామంటూ మనకు వివరించడం జరిగింది. సో దీనిపైన కూడా మనకు ఉపసంఘం ఏర్పాటు చేయడం జరుగుతున్నట్టు కూడా ఇవ్వడం జరిగింది. సో ప్రస్తుత నోటిఫికేషన్కి అయితే జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ రద్దు కాదు. మనకు రాబో నోటిఫికేషన్లకు అసెంబ్లీలో చర్చించిన తర్వాత మనకు దానిపైన కొంత నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఇది మనకు జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ గురించి నిరుద్యోగులు అయితే గత కొంతకాలంగా దీనిపైన కొంత ఉద్యమం అయితే చేయడం జరిగింది. సో దాంట్లో భాగంగా మనకు జీవో నెంబర్ ఫార్టీ సిక్స్ అయితే ప్రస్తుత నోటిఫికేషన్కు వర్తించదంటూ కొంత సమాచారం అయితే రావడం జరిగింది. అదేవిధంగా అకౌంట్స్ అధికారుల పోస్టుల తుదికి వెల్లడి అంటూ కూడా మనకు రావడం జరిగింది. పురపాలక శాఖలో accounts, junior accounts, senior accountant పోస్టులకు గత ఆగస్టు ఎనిమిదిన పరీక్ష నిర్వహించిన విషయం తెలిసింది మనకి. సో దానికి సంబంధించిన కీ అయితే విడుదల కావడం జరిగింది. దీనికి సంబంధించిన తుదికీని టీఎస్పీఎస్సీ అఫీషియల్లో పెట్టడం జరిగింది. సో అక్కడ రాసిన వారు ఎవరు ఉంటే దాని గురించి చూసుకోవచ్చు. అదేవిధంగా సర్కారు కొలువులకు గరిష్ట వయోపరిమితి నలభై ఆరు సంవత్సరాలంటూ మనకు రావడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాలకు గరిష్ట వయోపరిమితి ముప్పై నాలుగు ఏళ్ళుగా ఉండేది గతంలో. దాన్ని బీఆర్ఎస్ ప్రభుత్వం నలభై నాలుగు సంవత్సరాలకు పొడిగిస్తూ రెండు సంవత్సరాల వరకు ఇది అమల్లో ఉంటుందంటూ మనకు జీవో జారీ చేయడం జరిగింది. సో దాన్ని ఇప్పుడు మన కాంగ్రెస్ గవర్నమెంటు నలభై ఆరేళ్లకు పెంచుతూ నిర్ణయం తీసుకోవడం జరిగింది. సో నిరుద్యోగులకైతే నలభై ఆరేళ్ల వరకు పరీక్షలు రాసుకునేందుకైతే వెసులుబాటు ఉంది. ఇది రెండు సంవత్సరాల పాటు అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా కొత్త నియామకాలకు ముందే బదిలీలు చేపట్టాలంటూ మనకు రాష్ట్రంలో సంక్షేమ గురుకులాల్లో ఈ విధమైన చర్యలు చేపట్టాలంటూ మనకు రావడం జరిగింది. కొత్త నియామకాలకు ముందే బదిలీలు, పదోన్నతులు చేపట్టాలని తెలంగాణ ప్రభుత్వ గురుకుల విద్యాలయాల సంస్థలో ఉద్యోగుల సంక్షేమ సంఘం అయితే కోరడం జరిగింది. సో దీనిపైన కూడా ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది.
మరో విషయం చూసుకుంటే అదేవిధంగా జేఈ మెయిన్ తుదికి విడుదల అంటూ కూడా మనకు రావడం జరిగింది. So J E E main paper one తుదికిని జాతీయ పరీక్షల సంస్థ ఎన్టీఏ సోమవారం మధ్యాహ్నం విడుదల చేసింది. మొత్తం పదిహేడు ప్రశ్నలకి కీ మారగా గణితంలో మూడు ప్రశ్నలు, అదేవిధంగా రసాయన శాస్త్రంలో మూడు ప్రశ్నలు తొలగించారంటూ మనకు ఇవ్వడం జరిగింది. తెలుగు రాష్ట్రాల నుంచి సుమారు రెండు పాయింట్ నాలుగు సున్నా లక్షల మంది ఈ పరీక్షకు హాజరయ్యారు. తుదికి ప్రకారం తెలుగు రాష్ట్రాల్లో ముగ్గురు నుంచి నలుగురికి వంద పర్సెంటేజ్ దక్కినట్లు సమాచారం. పర్సంటేజ్ స్కోర్ను ఎన్టీఏ విడుదల చేయవలసి ఉంది. సో దాని గురించి సమాచారం రాగానే మన ఛానల్లో అప్డేట్ చేస్తాను. అదేవిధంగా ఖాళీలపై సవరణ ప్రతిపాదన అంటూ కూడా మనకు రావడం జరిగింది. విభాగాధిపతులకు శాఖల ఆదేశాలు. ప్రభుత్వ ఉద్యోగాల్లో మహిళలకు సమాంతర రిజర్వేషన్లు అమలు చేయనున్నట్టు రాష్ట్ర సర్కారు ఇప్పటికే ఆదేశాలు జారీ చేసింది. మహిళలకు ఎలాంటి రోస్టర్ పాయింట్ కేటాయించకుండా సమాంతర రిజర్వేషన్లు అమలు చేస్తామని ఆ ఆదేశాల్లో పేర్కొంది. మనకు సవరణ ప్రతిపాదనలో కేటగిరీల వారీగా పోస్టుల సంఖ్య మాత్రమే ఉంటుంది, మహిళా జనరల్ అనే కేటగిరీలో ఉండవంటూ మనకు పేర్కొనడం జరిగింది. ఉదాహరణకు గతంలో మనకు ఓపెన్లో మహిళకు రెండు, జనరల్ కింద రెండు పోస్టులు ప్రత్యేకంగా పేర్కొనేవారు. ఓపెన్కు జనరల్ నాలుగు పోస్టులు అని పేర్కొనడం జరుగుతుంది. ఇదే లెక్కన ఎస్సీ, ఎస్టీ, బీసీ గ్రూప్ కేటగిరీలోనూ పోస్టులను జనరల్గానే పరిగణిస్తారంటూ మనకు ప్రభుత్వ విభాగాల నుంచి సవరణ ప్రతిపాదన రావడం జరిగింది. సో ఇది మనకు వర్టికల్ విధానం తీసేసి మొత్తం హారిజాంటల్ విధానం పూర్తి స్థాయిలో అమలు చేయబోతుంది. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి కరెంట్ అఫైర్ మరియు విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్లో అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు recruitment నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మన ఛానల్లో అందుబాటులో ఉంటుంది. మన ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.